డియర్ ఫ్రెండ్స్, మనకు భారతీయ జీవిత బీమా సంస్థ ఈ మధ్య రెండు ప్లాన్స్ ఇంట్రడ్యూస్ చేసింది, బీమా కవచ్ అండ్ ప్రొటెక్షన్ ప్లస్. వాటి గురించి సాలియంట్ ఫీచర్స్ ఆల్రెడీ నేను 3 వీడియోస్ చేయడం జరిగింది. ఇది ప్రొటెక్షన్ ప్లస్ ప్లాన్ యొక్క సెల్లింగ్ ఫీచర్స్. అంటే మనం ఈ ప్లాన్ని ఏ విధంగా అమ్మాలా, ఎవరికి అమ్మాలా, ఎవరికి అవసరం అనేది దాని మీద మనం విశ్లేషణ చేద్దాం. ఈ ప్రొటెక్షన్ ప్లస్ ఏంది? ప్రొటెక్షన్ ప్లస్ అనేది షేర్ మార్కెట్కు సంబంధించిన ప్లాన్, యూలిప్ ప్లాన్. దానితో పాటు ఇన్సూరెన్స్ కూడా ఉన్నది. మరి ఈ రోజుల్లో చాలామంది పిల్లలు 30-35 ఇయర్స్ వాళ్ళే పెద్ద మొత్తంలో ఇన్కమ్ సంపాదిస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద జాబ్స్ చేసి పెద్ద వాళ్లకు ప్యాకేజెస్ తోటి పెద్ద మొత్తంలో ఇన్కమ్ సంపాదిస్తూ ఉన్నారు. వాళ్ళ మైండ్ ఏంటంటే, మేము సంపాదించడానికి మేమైతే ఏదైతే సంపాదిస్తున్నామో దానికి మంచి రిటర్న్స్ రావాలా, ఎక్కడ పెట్టుబడి పెట్టాలా అనేది వాళ్ళ తాపత్రయం. దాన్ని మనం ఈరోజు చూసినట్లయితే ఇన్సూరెన్స్ మీద వాళ్ళు పెద్దగా దృష్టి పెడతలేరు. మనకు ఎక్కువ రిటర్న్స్ రావాలా, ఎక్కువ రిటర్న్స్ రావాలా, రిటర్న్స్ రావాలా, వాటి మీదనే వాళ్ళు బాగా దృష్టి పెడుతున్నారు. మరి దాదాపు 70 సంవత్సరాలు, 69 సంవత్సరాలు దాటిన భారతీయ జీవిత బీమా సంస్థ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మంచి యూలిప్ ప్లాన్, LICలో యూలిప్ ప్లాన్స్ లేవని కాదు, ఇంకా ఇంకా బెస్ట్ ప్లాన్ తీసుకొచ్చింది. అదే ప్రొటెక్షన్ ప్లస్. ఈ ప్రొటెక్షన్ ప్లస్లో అద్భుతమైన ఫీచర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అద్భుతమైన బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ పాలసీ తీసుకుంటే దీంట్లో ఎంత కావాలంటే అంత షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టుకోవచ్చు, మీరు కావాల్సినంత ఇన్సూరెన్స్ కూడా పొందవచ్చు. దాదాపు మనం సంవత్సరానికి కట్టే ప్రీమియానికి 40 టైమ్స్ వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా తీసుకోవచ్చు. మన యువతరం ఏంటంటే ఈ రోజుల్లో డబ్బులు ఫస్ట్ దాచుకోవటం నేర్చుకోవాలా, ఆ తర్వాత సరి అయిన ప్లేస్లో ఇన్వెస్ట్ చేయటం నేర్చుకోవాలా, దాంతోపాటు ప్రొటెక్షన్ కూడా అవసరం అనేది మన LIC advisors యొక్క బాధ్యత వాళ్లకు చెప్పటం, వాళ్లకు తెలియజేయటం. ఇప్పుడు మనకు చలికాలం నడుస్తుంది, బయటికి వెళ్ళి ఏదైనా వస్తువు తీసుకొచ్చేది ఉంది. మనం ఏం చేస్తాం? ఫస్ట్ స్వెటర్ వేసుకుంటాం, మంచి కోట్ వేసుకుంటాం ఈ చలిని కాపాడుకోవడానికి. ఆ తర్వాత బయటికి వెళ్ళి ఆ వస్తువుని తీసుకొస్తాం. అలాగనే మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు కూడా మీకు ఇన్వెస్ట్మెంట్తో పాటు ప్రొటెక్షన్ కూడా అవసరం అనే విషయం వాళ్ళకి చెప్పండి. మనం వర్షాకాలంలో గొడుగు తీసుకెళ్తాం, రెయిన్ కోట్ వేసుకుని పోతాం. ఎందుకు? ఫస్ట్ మన ప్రొటెక్షన్ ఇంపార్టెంట్, ఆ తర్వాత వేరే పని, మనం అనుకున్న పని. కాబట్టి మన ఇన్వెస్ట్మెంట్తో పాటు ప్రొటెక్షన్ చాలా చాలా అవసరం. మరి ఈ ప్రొటెక్షన్ ప్లస్లో అద్భుతమైన రీతిలో ఈ ప్లాన్ తయారు చేయటం జరిగింది. ఈ ప్లాన్లో మనకు యూనిక్ సెల్లింగ్ పాయింట్స్ చూసినట్లయితే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనం షేర్ మార్కెట్లో ఎంత అమౌంట్ కావాలంటే అంత మనం ప్రొటెక్షన్ ప్లస్ ద్వారా పెట్టుకోవచ్చు. దాంతోపాటు దాదాపుగా ఏజ్ని బట్టి 40 టైమ్స్ ఇన్సూరెన్స్ కవరేజ్ తీసుకోవచ్చు. ఒక ఇన్వెస్టర్ ఏం కోరుకుంటాడు? పెట్టిన డబ్బులకి మంచి రిటర్న్స్ రావాలా, అనుకోకుండా ఏమన్నా జరిగితే ఫ్యామిలీకి ఒక మంచి అమౌంట్ ఫ్యామిలీకి అందాలా. ఈ రెండు విషయాలే కస్టమర్ కోరుకుంటాడు లైఫ్ ఇన్సూరెన్స్ నుండి. మరి ఈ రెండు విషయాలు మన ప్రొటెక్షన్ ప్లస్లో సమృద్ధిగా ఉన్నాయి. ఎంత కావాలంటే అంత షేర్ మార్కెట్లో పెట్టుకోవచ్చు, మనకు ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. షేర్ మార్కెట్లో మరి పెట్టుబడి పెడతాం కదా, దానికి గ్యారంటీ ఏముంది అంటే ఒక long term 5 years locking period కూడా పెట్టారు. అందుకోసం పెట్టంగానే 1-2 ఇయర్స్కే తీసుకుంటే నష్టపోకూడదు అనే ఉద్దేశంతో 5 ఇయర్స్ తర్వాత తీసుకునేటట్టు పెట్టారు. టర్మ్ కూడా మనకు పాలసీ టర్మ్ 25 ఇయర్స్ వరకు పెట్టుకోవచ్చు. లాంగ్ టర్మ్లో పెద్ద మొత్తంలో అమౌంట్ వచ్చే అవకాశం ఉంది. దానిలో రిస్క్ ఉంది, లేదని కాదు, కానీ దానికి కూడా కొన్ని ఆప్షన్స్, ఫండ్ ఆప్షన్స్ పెట్టారు. 6 టైప్స్ ఫండ్ ఆప్షన్స్ ఉన్నాయి. సంవత్సరానికి 4 సార్లు ఒక ఫండ్ నుంచి ఇంకో ఫండ్కు స్విచ్ కావచ్చు, స్విచ్ ఓవర్ కావచ్చు ఫ్రీగా, ఎలాంటి అమౌంట్ లేకుండా. మన LIC ఎప్పుడు షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టి నష్టపోలేదు. షేర్ మార్కెట్ ఎప్పుడు పడిపోయినా మన చరిత్ర చెప్తుంది, షేర్ మార్కెట్ ఎప్పుడు పడిపోయినా LIC వెళ్ళి ఆదుకుంటుంది. మంచి మంచి షేర్స్ ఎన్నుకొని, మంచి మంచి షేర్స్ ఎన్నుకొని వాటిలో పెట్టుబడి పెడుతుంది. తర్వాత ఆటోమేటిక్గా షేర్ మార్కెట్ పెరిగినప్పుడు పెద్ద మొత్తంలో లాభాలు వస్తాయి. ఇది మన LIC చరిత్ర. LICలో డబ్బులు పెట్టి ఎవరు నష్టపోలేదు. నష్టపోయారంటే వాళ్ళు సరి అయిన ఇన్వెస్ట్మెంట్ని అర్థం చేసుకోలేదు, ప్లాన్ని అర్థం చేసుకోలేదు. ఈ సంవత్సరం పెట్టుబడి పెట్టి వచ్చే సంవత్సరమే నాకు డబల్ కావాలంటే ఎలా వస్తుంది? షేర్ మార్కెట్లో మరి ఇంతకుముందు షేర్ మార్కెట్ పాలసీస్ LICలో చాలా వచ్చినాయి. అవి అన్నీ మరి లాంగ్ టర్మ్ కట్టుకున్న వాళ్ళకు, ఒక 10 years 15 years కట్టుకున్న వాళ్లకు అద్భుతమైన లాభాలు వచ్చినాయి. మీరు తెలుసుకోవచ్చు వాళ్ళ ద్వారా. మరి ఈ ప్రొటెక్షన్ ప్లస్లో మనకు ఒకటేంటంటే పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టుకోవచ్చు విత్ ప్రొటెక్షన్, విత్ ఇన్సూరెన్స్. రెండోది, ఈ పాలసీలో ఉన్న ఇంకో అద్భుతమైన ఫీచర్ ఏంటంటే, మన ఇన్సూరెన్స్ తీసుకుంటాం కదా, ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత మన ఫండ్ వాల్యూ ఎంత ఉందో ఆ ఫండ్ వాల్యూ మొత్తం కస్టమర్కి ఇస్తారు. దాంతోపాటు ఇన్సూరెన్స్ కవరేజ్ కోసం కట్ చేసిన ఛార్జెస్, మోర్టాలిటీ ఛార్జెస్ అంటారు దాన్ని, ఇన్సూరెన్స్ ఖర్చులు, ఆ ఖర్చులు కూడా మెచ్యూరిటీ అప్పుడు ఇస్తారు, వాపస్ ఇస్తారు. మెచ్యూరిటీ అప్పుడు మీరు బాగానే ఉన్నారనే ఉద్దేశంతో ఆ డబ్బులు కూడా రిటర్న్. జనరల్గా టర్మ్ ఇన్సూరెన్స్లో వేరే వాటిల్లో ఇలా ఉంటుంది, ఇన్ని సంవత్సరాలు పెడతారు, అప్పటి వరకు ఏమన్నా జరగకపోతే మొత్తం డబ్బులు రావు, ఒక్క పైసా కూడా రాదు. మరి ఈ ప్రొటెక్షన్ ప్లస్లో అట్లా కాదు. మీరు ఎంత 40 టైమ్స్ మీరు ఇన్సూరెన్స్ తీసుకున్నా కానీ మధ్యలో ఏమన్నా అయితే 40 టైమ్స్ ఇన్సూరెన్స్ కవరేజ్ చేస్తారు. ప్లస్ లాస్ట్లో వరకు బాగానే ఉంటే మెచ్యూరిటీ వరకు మీకు ఫండ్ వాల్యూతో పాటు మీకు ఇన్సూరెన్స్ కోసం ఖర్చు అయిన, ఇన్సూరెన్స్ కోసం కట్ చేసిన డబ్బులు, మోర్టాలిటీ ఛార్జెస్ రిటర్న్.
ఇది అద్భుతం కాకపోతే ఏంది ఫ్రెండ్స్, చెప్పండి. మరి ఈ పాలసీ ఎవరికి ఇవ్వచ్చు? ఈ పాలసీ హై నెట్ వర్త్ ఉన్న వాళ్ళకి, హెచ్ఎన్ఐస్కు, ఎన్ఆర్ఐస్కు, బిజినెస్ మెన్స్కు, మంచి హై ఎర్నింగ్ ప్రొఫెషనల్స్కు, డాక్టర్స్కు, ఇంజనీర్స్కు, లాయర్స్కు, చార్టర్డ్ అకౌంటెంట్స్కు, తర్వాత మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కు, హై ఇన్కమ్ ఉన్న వాళ్ళకి ఇస్తే మంచిది. హై ఇన్కమ్ వాళ్ళకి ఇస్తే మంచిది అని ఎందుకు అంటున్నారంటే, దీంట్లో లోన్ ఉండదు, మధ్యలో కావాలంటే పార్షల్ విత్డ్రా ఉంటుంది. సపోజ్ పార్షల్ విత్డ్రా అప్పుడు మధ్యలో డబ్బులు అవసరం వచ్చి తీయబోతే అప్పుడు మార్కెట్ డౌన్ అయి ఉందనుకోండి, అప్పుడు నష్టపోతాడు కదా కస్టమర్. కాబట్టి కొద్దిగా వెల్దీగా ఉన్న వాళ్లకు ఈ ప్లాన్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ప్రతి ప్లాన్ ఒక్కొక్కరికి సూటబుల్ అవుతుంది, ఒక్కొక్క ప్లాన్ ఒక్కొక్కరికి సూటబుల్ అవుతుంది. డబ్బులు తక్కువ ఉన్న వాళ్లకు ఇదే నా ఇన్కమ్, ఇదే నా బతుకు, ఇదే నా జీవితం అనుకునే వాళ్ళకు ఈ ప్లాన్ సూట్ కాదు. ఎందుకంటే దీంట్లో రిస్క్ ఉంటుంది. రిస్క్ను బేర్ చేసే వాళ్ళకు ఈ ప్లాన్ ఇవ్వండి. మనది గవర్నమెంట్ సంస్థ, మీరు ఆర్డినరీ ఏజెంట్ కాదు. 70 సంవత్సరాల నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో సావరిన్ గ్యారంటీ తోటి నడుపుతున్న లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అడ్వైజర్స్ మీరు. ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఈరోజు ఏదో చెప్తారు, రేపు కనబడరు, మాయమవుతారు. మీకు వేరే కంపెనీస్లో ఒక 4 సంవత్సరాలు వరుసగా పనిచేసిన వాళ్ళు మీరు కనబడరు. LICలో 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు పనిచేసేటోళ్ళు మీకు కనబడతారు. జీవితాంతం LIC అడ్వైజర్గా పనిచేసిన వాళ్ళు చాలా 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 మంది ఉన్నారు. LIC అంటే నమ్మకం. మనం ఉన్నది ఉన్నట్టు పాలసీదారులకు చెప్పాలా, లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చెప్పాల్సిన కర్మ మనకు లేదు. You are in a noble profession, don't forget this my dear friends. మరి ఈ ప్రొటెక్షన్ ప్లస్ యొక్క సాలియంట్ ఫీచర్స్ అన్నీ మీరు ఒకసారి తెలుసుకోండి. మరోసారి సేల్స్ సాథి యాప్లో ఈ ప్లాన్ ఆల్రెడీ వచ్చి ఉంది. దీనిలో ఇది ఎవరికి ఎలిజిబిలిటీ ఏంది అనే విషయాలు దాంట్లో మనకు తెలిసిపోతాయి. All the best friends, God bless you.